Congress party శ్రీమతి సోనియా గాంధీ గారు విద్యార్థి ఉద్యమకారుల ఆత్మ బలిదానాలను గౌరవించి తెలంగాణ సమాజంలో శాంతి ఏర్పడాలి, తెలంగాణ సమాజంలో అట్టడుగు వర్గాలకు అభివృద్ధి ఫలాలు అందించాలి అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ చనిపోయి కేంద్రంలో అధికారం కోల్పోయి తెలంగాణలో ఒడిదుడుకులు ఎదుర్కొన్న రాజకీయ ప్రయోజనానికంటే ప్రజా ప్రయోజనం, నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డల యొక్క ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ప్రజల యొక్క ఆకాంక్షల్ని రాజకీయ పార్టీ ప్రయోజనానిగా మలుచుకొని ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఉద్యమం సందర్భంలో నీళ్లు, నిధులు, నియామకాలు అన్నాడు. ఎన్నికల సందర్భంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళితులకు మూడెకరాల భూమి, ఇంటికొక ఉద్యోగం, కోటి ఎకరాలకు నీళ్లు, ఇలా పలు అంశాలను ప్రస్తావించి ప్రతి పేదవాడి, ప్రతి ఉద్యమకారుడి, ప్రతి నిరుద్యోగ యువకుడి యొక్క ఆకాంక్షల్ని రాజకీయ ఇంధనంగా మార్చుకొని గద్దెనెక్కిన తర్వాత ఈ తొమ్మిది సంవత్సరాలల్లో ఇచ్చిన హామీలను, ప్రజల ఆకాంక్షల్ని కేసీఆర్ కాలరాసిండు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల తరఫున ఈ ప్రజా కోర్టును ఏర్పాటు చేసి తెలంగాణ సమాజంలో తరతరాల నుండి వస్తున్న విధానం ప్రజా కోర్టు. రాజులు రాజరికాలు ఉన్నప్పుడు కూడా ప్రజా కంటకులుగా మారి ప్రజలకు వ్యతిరేకమైన పరిపాలన అందించిన రాజుల నుంచి నియంతల వరకు ప్రజా కోర్టులో ప్రజలు శిక్షించిండ్రు. ఈరోజు ప్రజాస్వామిక దేశంలో కూడా రాజులను నియంతలను మరిపించే విధంగా ప్రజల మీద దాష్టికమైన దాడులు చేస్తున్న చంద్రశేఖరరావును, వారి కుటుంబాన్ని ఈరోజు ఈ ప్రజా కోర్టులో వారు చేసిన తప్పిదాల మీద, వాళ్ళు పాల్పడ్డ దోపిడీ మీద ఛార్జ్ షీట్స్ ఇక్కడ ఫైల్ చేసి ఇక్కడికి వచ్చిన ప్రజల తరఫున సంవత్సరాల కొద్ది యూనివర్సిటీలలో ఉద్యమకారులను తయారు చేసిన కంచ ఐలయ్య గారు న్యాయమూర్తిగా తెలంగాణ సమాజం ముందు ఈరోజు వారు తీర్పును పెట్టబోతున్నారు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ ప్రజా కోర్టు కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా ప్రజలకు ఒక నమ్మకం, విశ్వాసాన్ని కల్పించి, ఆనాడు తెలంగాణ రాష్ట్రం వస్తే కాంగ్రెస్ పార్టీ అనుకున్నది తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ ఉంటుంది, తెలంగాణ ప్రజలకు సామాజిక న్యాయం జరుగుతుంది, తెలంగాణ ప్రాంతంలో తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో సమానమైన అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆశించింది. ఈరోజు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అభివృద్ధి ఈ తెలంగాణ రాష్ట్రంలో భూతద్దం పెట్టి వెతికినా మచ్చుకైనా కనిపించడం లేదు. కాబట్టే పెద్దల సమక్షంలో నాలుగు కోట్ల ప్రజల పక్షాన ఈ ప్రజా కోర్టును నిర్వహిస్తున్నాం. ఈ ప్రజా కోర్టు యొక్క అంతిమ లక్ష్యం తిరగబడదాం, తరిమి కొడదాం. కాళోజీ చెప్పినట్టు సొంతవాడే మోసం చేస్తే వాళ్లను ఏ విధంగా శిక్షించాలనో వారిచ్చిన స్ఫూర్తిని, సందేశాన్ని తీసుకొని ఈరోజు ఈ ప్రజా కోర్టులో ప్రజా సమస్యల మీద ఛార్జ్షీట్ల రూపంలో ప్రజలందరికీ వివరించి ఈ ప్రజా కంటక ప్రజల యొక్క శత్రువుగా మారిన చంద్రశేఖరరావును, టీఆర్ఎస్ పార్టీని తప్పకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి పొలిమేర్లు దాటే వరకు తరిమే బాధ్యత, తిరగబడి తరిమి కొట్టే బాధ్యత ప్రతి ఒక్క తెలంగాణ యువకుడు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా ఇక్కడ ఈరోజు ఈ ప్రజా కోర్టు కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తున్నాము. ఇది తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రతి తలుపును తట్టాలి, ప్రతి గుండెకు చేరాలి. కాంగ్రెస్ పార్టీ నినాదం తిరగబడదాం, తరిమి కొడదామనే నినాదాన్ని మారుమూల పల్లెలకి తీసుకెళ్లాల్సిందిగా కాంగ్రెస్ శ్రేణులకు, తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.